నా పేరు కేఎస్వి ప్రసాదరావు. మీరు ఇంత చిన్న వయసులోనే 6వ శతావధానం చేస్తున్నారు. దీని వెనుక కారణంగా ఉన్నటువంటి మీ బలం ఏంటో అసువుగా చెప్పండి.
చిన్న వయస్సులోనే శతావధానం చేస్తున్నారంటే మీ వెనుకనున్నటువంటి బలం ఏమిటి, దీని వెనుకనున్న బలం ఏమిటి? ప్రతి పురుషుడి విజయం వెనుక ఒక స్త్రీ ఉంటుంది అన్నారు. మరి అపజయం వెనుకో అంటే రెండో స్త్రీ ఉంటుందన్నారు.
ఆరు నారు నారు నవధాన గమనమున్ ఆర్ఆర్ఆర్ ఉంది కదండి, అందుకని 3 ఆర్లు వరుసగా వేస్తూ ఇది 6వ శతావధానం అంటున్నారు కదా, మీ నోటి వాక్యాన ఆ 6 మూడింతలై ఆరు నారు నారు నవధాన గమనమున్ తల్లి తండ్రి గురువు తనరుచుండ, తల్లి తండ్రి గురువు తనరుచుండ, ఆరు నారు నారు నవధాన గమనమున్ తల్లి తండ్రి గురువు తనరుచుండ, హృదయ పద్య కవులు హృదయాన దీవింప, హృదయ పద్య కవులు హృదయాన దీవింప, తల్లి శారదాంబ అల్లుకొనగా, తల్లి శారదాంబ అల్లుకొనగా అని.
అదే అదే శభాష్, బాగుంది బాగుంది. శారదాంబ అల్లుకుంది కాబట్టి ఈవిడి పద్యములు అల్లుతూ ఉందన్నమాట. అందుకని అల్లుకోవడంలో రకాలు మళ్ళీ చాలా అందంగా వచ్చింది పద్యం అది. అయ్యా ధన్యవాదాలు. ఇప్పుడు ఒక అప్రస్తుతం,
అమ్మ ఏం లేదమ్మా, దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు నల్లమల్ల అడవుల్లో ప్రయాణిస్తూ ఆకులో ఆకున దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు నల్లమల అడవుల్లో ప్రయాణిస్తూ ఆకులో ఆకునై పువ్వులో పువ్వునై అని పాట రాశాడమ్మా.
ఎవరెవరు ఎవరు ప్రయాణిస్తారు? దేవులపల్లి కృష్ణశాస్త్రి
అదే గనక ఆయన రాజస్థాన్ ఎడారిలో ప్రయాణిస్తే ఏం రాసేవాడు?
ఆయన ఎడారిలో ప్రయాణిస్తూ ఉన్నా కూడా అక్కడ ఎలాగో రసమునకు ఆస్కారం లేదు కాబట్టి అక్కడ కూడా రసవంతమైనటువంటి పదాలే ఆయన పలుకుతారు. ఎలాగో అక్కడ దొరకదు కాబట్టి రసం. కాబట్టి ప్రాంతాలతో సంబంధం లేకుండా రసికులు ఎప్పుడూ రసికులే.
సరే కానమ్మా, భార్య
ఇసుకలో ఇసుకనై, అణువు అది రేణువులో రేణువునై, అణువులో అణువునై, వేడిలో వేడినై, ఇలా చెప్పుకోవాలన్నమాట.
అమ్మా భార్య గయ్యాళి అయితే భర్త ఏం చేయాలి?
అయ్య మీరు రెండు రెండు మార్లు ఇది వెంటనే మారు వడ్డని అంటారు. ఒక ప్రశ్న అయిన వెంటనే మరి వెంటనే మరో ప్రశ్న. అయ్యా చెప్పండి.
భార్య గయ్యాళి అయితే భర్త ఏం చేయాలి?
భార్య గయ్యాలైతే
భార్య గయ్యాడైతే విధేయుడై ఉండాలి, ఇంకా వేరొక ఆస్కారమే లేదు.
చాలా అన్యాయం. అదే అదే అది
భార్య
మా ఇంటి సంగతి మీకెందుకండి బాబు?
అదే కదా మరి అక్కడ ఇది
ఆయన చాలా దశాబ్దాలుగా అలాగే ఉంటున్నారు.
అయ్యా
ఇక్కడ ఉన్న యువతకు ఎవరికైనా కాస్త చెప్పిద్దామని చెప్పిస్తున్నారు అలా.
ఇప్పుడు కదా మరి అనుభవం నేర్పిన పాఠాలు అంటారు కదా, వీరికి అనుభవం నేర్పిన ప్రశ్న అనమాట అది.
అవధాని గారు, ఇంటి కొట్టు బయట వేయకూడదండి.
అది అనుభవంలోంచి ప్రశ్న వచ్చింది.